Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వంకాయ వేపుడిని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వేపుడు. ఒక్కసారి ఈసారి వంకాయలు తెచ్చుకున్నప్పుడు ట్రై చేసి చూడండి. దాంట్లో ఈ కారం పొడిని వేసి చేయండి. ఈ వంకాయ వేపుడు టేస్ట్ని డబల్ చేస్తుంది. వేడివేడి అన్నంలో పెట్టుకొని కాస్త నెయ్యి కూడా వేసుకొని తిన్నారంటే ఆహా ఎంత బాగుంటుందో. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఇక్కడ నేను పావు కేజీ వంకాయలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు వంకాయ ముక్కల్ని. ఇప్పుడు వాటిని పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి పావు కప్పు ఎండు కొబ్బరిని వేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎండు కొబ్బరి ఇలా లైట్గా ఫ్రై అయిపోవాలండి. కొద్దిగా పచ్చివాసన లేకుండా ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ధనియాలు మెంతులు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని ఒక పది సెకండ్లు ఫ్రై చేసుకోండి. జీలకర్ర తొందరగానే ఫ్రై అయిపోతుందండి మనకి, ఎక్కువసేపు ఉంచకండి, మాడిపోతుంది. ఇది ఒక పది సెకండ్లు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లకు వేసుకోండి. అందులోకి పదిహేను దాకా పొట్టుతో సహా వెల్లుల్ని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒకటిన్నర లేదా రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. మీకు కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ బెల్లం, రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మిక్సీ పట్టేటప్పుడు మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పట్టుకున్నారంటే ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది, గుర్తుంచుకోండి. ఇందులో బెల్లం కంపల్సరీగా వేసుకోండి. బెల్లం వేసుకుంటేనే ఈ వేపుడు బాగుంటుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని కట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపును కూడా వేసుకొని కలుపుకోండి. అంతా కలిసేలాగా ఇలా కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వంకాయ ముక్కలు అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వంకాయలు మంచిగా ఫ్రై అయిపోవాలి, అస్సలు గట్టిగా ఉండొద్దు, ఇలా మెత్తగా ఫ్రై అయిపోవాలి. చూడండి, మనకి వంకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయి. చూడండి, ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న కారం పొడి ఉంది కదా, ఆ కారం పొడిని ఇందులోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మనకి కారం పొడి మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్క నిమిషం ఫ్రై అయిపోతే సరిపోతుందండి మనకి, ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు.
ఇలా ఒక్క నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే వేడి వేడిగా వంకాయ వేపుడు రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈసారి వంకాయలు తెచ్చుకున్నప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy, tasty, healthy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.